ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి వైఖానస వైభవం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో అద్భుతంగా నా ఛానల్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మరీ మరీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొక్క మారు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు రా వస్తున్నాను. చక్కగా ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. మనం చెప్పేటువంటి స్వామికి సంబంధించినటువంటి విషయాలు ఎక్కువ మందికి చేరడం ద్వారా మరింత భక్తి పెరగడం, హైందవ ధర్మ అభివృద్ధి కావడం జరుగుతుందని నా భావన. కావున ఎక్కువ మంది చూడడమే కాకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇవాళ మనం కొన్ని రోజులుగా చెప్పుకుంటూ వస్తున్నాం, భక్తులకి స్వామి ఎంత భక్త సులభుడుగా ఉంటాడు అనడంలో. భక్తిగా ఉంటే స్వామియే మన చెంతకు వస్తాడు అని ఎన్నోసార్లు మనకు రుజువైంది. అదేవిధంగా నేను నిన్నో మొన్నో ఎక్కడో ఒక కథ చూశాను, చాలా బాగా అనిపించింది నాకు. మా స్వామి యొక్క లీల ఎంత గొప్పది అని నేను తెలుసుకున్నాను. అదేవిధంగా మీ అందరికి కూడా తెలియజేయడం కోసం చక్కగా ఈ వీడియోని చేస్తున్నాను. చిన్న కథ, చాలా స్వచ్ఛమైన కథ, భగవంతుని మహిమ తెలిపేటువంటి కథ, మానవ సేవయే మాధవ సేవ అని తెలిపేటువంటి ఒక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. అందరూ చివరి వరకు ఈ కథ విని మీరు కూడా భగవంతుణ్ణి పొంది అనుగ్రహాన్ని పొందాలని మరీ మరీ కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓం నమో వెంకటేశాయ. ఏంటా కథ, ఏమా విశేషం అని ఎదురు చూస్తున్నారా? ఇంకెందుకు, మొదలు పెట్టేద్దాం. నేను కూడా ఎక్కడో ఆ కథ గురించి వినడం జరిగింది. నాకు మనసుకి చాలా హత్తుకునింది. స్వామి నిజంగా ఇన్ని విశేషాలా అని ఎంతో సంతోషం కలిగి ఆనంద బాష్పాలు కూడా రావడం జరిగింది. అంతటి అద్భుతమైనటువంటి ఘట్టం. ఇంతకీ ఏంటి అంటే, ఒక ఇంట్లో పనిచేసేటువంటి ఒక పని అమ్మాయి తన ఓనర్ దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను ఇవాళ తిరుపతి ప్రయాణం అవుతూ ఉన్నాను, స్వామి దర్శనం కోసం చక్కగా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని వస్తానండి, రేపు ఒక్కరోజు నేను రాను అని చెబితే, ఇంతలో ఆ ఓనర్ గారు, నేను కూడా ఒక వంద రూపాయలు ఇస్తాను, దాన్ని శ్రీవారి హుండీలో సమర్పించు అని చెప్పి ఆ పనామెకి ఒక వంద రూపాయలు ఇస్తుంది. అలా వంద రూపాయలు ఇస్తే ఆమె తీసుకుంటుంది, చక్కగా దాన్ని తన కొంగుకు కట్టుకుంటుంది. ఆ పని చేసుకుని సాయంత్రం ఇంటికి వెళుతుంది. ఇంటికి వెళ్ళి తన లగేజ్ అంతా సర్దుకుని రైల్వే స్టేషన్ వరకు వెళ్ళిపోతుంది. ఇంతలో అక్కడ రైల్వే స్టేషన్లో ఒక ఎనభై నుంచి తొంభై ఏళ్ళు వయసున్న ఒక ముసలావిడ చాలా వణుకుతూ నిస్సత్తువుగా ఆమె దగ్గరకు వచ్చి, అమ్మ మూడు రోజులైంది నేను భోజనం చేసి, ఏదైనా నాకు భోజనం పెట్టించండి అని అడుగుతూ ఉంది. అది చూసినటువంటి ఈ పనమ్మాయికి మనసు ద్రవించింది. అయ్యో పెద్దావిడిగా ఉన్నది, డబ్బులు కూడా వద్దు, భోజనం పెట్టిస్తే చాలు అంటోంది, అయ్యో అనిపించి ఇంతలో ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. మన ఓనరమ్మకేం తెలియదు కదా, ఈ వంద రూపాయలతో ఈ పెద్దావిడ ఆకలి తీరుస్తాను అని చెప్పి చక్కగా ఆమె ఆ పెద్దావిడికి ఆ వంద రూపాయలతో ఒక భోజనం కొనిచ్చి తినిపిస్తుంది. ఈమె తిరుపతికి వెళుతూ ఉంటుంది. ఇదే సమయంలో అక్కడ ఓనరమ్మ పడుకొని ఉంటుంది. ఆ ఓనరమ్మ కలలోకి వెంకటేశ్వర స్వామి వారు ప్రత్యక్షమయ్యి, తల్లి నువ్విచ్చినటువంటి వంద రూపాయలు నాకు చేరాయి, నేను సంతోషపడ్డాను, నిన్ను అనుగ్రహిస్తున్నాను అని స్వామి తెలియజేశాడంట. వెంటనే ఆమెకి ఆనందం కలిగి, ఇంతలో ఈ పనమ్మ ఇప్పుడే కదా బయలుదేరింది, అప్పుడే తిరుపతికి కూడా చేరి ఉండదు కదా, ఏం జరిగిందా అని వెంటనే ఆమెకు ఫోన్ చేస్తే జరిగిందంతా చెబుతుంది. నేను ఇలా స్టేషన్కి వచ్చాను, ఒక పెద్దావిడికి అన్నం తినిపించాను అని. అప్పుడు ఆమెకు అర్థమవుతుంది, మానవ సేవయే మాధవ సేవ. చక్కగా కష్టంలో ఉన్నవాడికి ఒక్క రూపాయి మనం ఇచ్చి వాడిని ఆదుకుంటే అది భగవంతుడికే చెందుతుంది అనడానికి ఇదొక అపురూపమైనటువంటి ఘట్టం. అసలు నాకు చెప్తుంటేనే రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి, గూస్ బంప్స్ అంటారు కదా, అలా వస్తున్నాయి. ఎంత మహిమ చూడండి స్వామి. ఆమెకి తెలియకుండా పని మనిషి ఇచ్చిన దానికి కూడా స్వామి ఆమెకు ప్రత్యక్షం అయ్యాడంటే ఎంత భక్త సులభుడు స్వామి చూడండి. ఇలాంటి ఎన్నో విశేషాలు మన స్వామి చెంత ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడైనా మానవ సేవ మాధవ సేవగా భావిస్తూ రోజూ చేయలేకపోయినా మీకు కనిపించినప్పుడన్నా ఏదో కొంత సేవ చేస్తూ ఆ విధంగా కూడా పరమాత్ముడిని మీరు చేరుకోవచ్చు అని తెలుసుకుని తప్పక మీరు మానవ సేవ చేయాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. మరొక వీడియోతో మరలీ మీ ముందుకు వస్తాను. ఓం నమో వెంకటేశాయ.